అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు డాక్టర్ లక్కరాజు నిర్మలమ్మ గారు. అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఒకప్పుడు పూజలు చేసేటప్పుడు మంచిగా మడిగట్టుకోనో, చీర కట్టుకొని, లేకపోతే ఇంట్లో పురుషులు ఉంటే పంచ కట్టుకొని, కండు వేసుకొని ఈ విధంగా పూజ చేసేవాళ్ళు కదా. ఈ మధ్య కాలంలో పూజా విధానం చేసేటప్పుడు డ్రెస్ కోడ్ ఏదైతే ఉంటుందో అది చాలా మారిపోయింది. ఇంట్లో అమ్మ వాళ్ళు చేస్తున్నప్పుడు నైటీ వేసుకొని చేసేయడము, లేదా పిల్లలు చేస్తుంటే నైట్ డ్రెస్సెస్, క్యాజువల్ వేర్ ఏదైతే ఉంటుందో ఇంట్లో సాధారణంగా వేసుకునే దుస్తులు అవే వేసుకొని పూజలో కూర్చుంటున్నారు. పూజకి మనం వేసుకునే వస్త్రాలకి ఏమైనా సంబంధం ఉందంటారా?
చాలా సంబంధం ఉంది.
ఉమ్.
పూజ చేసేటప్పుడు పట్టు వస్త్రాలు కట్టుకోవాలి. తడి వస్త్రంతో కూర్చుంటే ఎనర్జీ మనకు ఎక్కువ వస్తుంది విశ్వం నుంచి.
ఉమ్.
విశ్వం నుంచి ఎనర్జీ రావడానికి పూజ అనే ప్లేవే మెథడ్ పద్ధతిని పెట్టారు.
ఉమ్.
దేవుడు అక్కడ ఉండడు.
ఉమ్.
మళ్ళీ నీ చేత్తో దేవుడి మీద పెట్టే తమలపాకు పెట్టించి దేవుణ్ణి ఆవాహనం చేసి, నాయనా నేను పూజ చేసుకున్నంత వరకు దీంట్లో ఉండు, ప్రాణప్రతిష్ఠ చేస్తున్నమ్మా అని నీ చేతి నుంచి ఎనర్జీని పంచలోహాల విగ్రహానికి ఇస్తాడు.
ఉమ్.
ఇచ్చిన తర్వాత పూజ అంతా అయిపోయినాక మళ్ళీ కదపమ్మ కదపమ్మ అని లాస్ట్కు పూజ పునః పూజ అని చేసి కదపమ్మ కదప అంటుండు. అంటే ఆ విగ్రహంలో దేవుడు లేడు, ఎనర్జీ విశ్వంలో ఉంది.
ఉమ్.
విశ్వంలో నుంచి ఎనర్జీ నీకు రావాలి అని అంటే తడిబట్టలతో. పూర్వం గుడికి వెళ్ళారంటే నీళ్లల్లో మునిగి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. శివరాత్రి నాడు ఊర్లలోకి వెళ్ళి చూడు, తడి బట్టలతో వస్తారు శివుడికి.
ఉమ్.
ఆ పొద్దున్న నుంచి నీ నీళ్ళు కూడా తాగరే బాబు, నీళ్ళు కూడా నోట్లో పోసుకోరు నేను అనుకుంటే ఎలా ఉంటారబ్బా వీళ్ళు, అంత విశ్వాసము ఆ విశ్వం మీద.
ఉమ్.
అలా ఏం తినకుండా వచ్చి సాయంత్రం చల్ల నీళ్ళతో స్నానం చేసి జుట్టు లీరబోసుకొని ఆ తడి బట్టలతోటి శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి అప్పుడు తీర్థప్రసాదాలు తీసుకుంటారు.
ఉమ్.
అది నిజమైన పూజ. పట్టు వస్త్రాలు కట్టుకొని పూజ చేయడము అనే దాంట్లో పట్టు వస్త్రాలు అనేవి ఈజీగా మనకు ఇమీడియట్గా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి మనకి.
ఉమ్.
అప్పుడు పూర్వీకులు ఏం చేశారు, పాపం వీళ్ళు మీ ఇంట్లో పూజ జరుగుతోంది, మీకు డబ్బులు ఇల్లు కట్టుకున్నాం, అప్పుల పాలయ్యే కట్టుకుంటారు ఎవరైనా. అప్పుడు ఏం చేశారు, పుట్టింటోళ్ళు తప్పనిసరిగా బట్టలు పెట్టాలని పట్టు వస్త్రాలు పెట్టి పుట్టింటోళ్ళు బట్టలు పెట్టాలి అనే శాస్త్రం పెట్టింది ఇందుకే.
ఉమ్.
వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలన్నా, గృహప్రవేశాలు చేయాలన్నా, ఏదైనా మంచి కార్యం చేయాలన్నా పుట్టింటోళ్ళు వచ్చి బట్టలు పెట్టాలి అని అన్నారు. అంటే వీళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోరు, పట్టుబట్టలు పిల్లలందరూ వీళ్ళు కొనుక్కోవడానికి ఫైనాన్షియల్ హెల్ప్ ఇచ్చినట్టుగా.
ఉమ్. ఓకే.
అందుకని పట్టుబట్టలు పుట్టింటోళ్ళు పెడితే అవి బొట్టు పెట్టిస్తే అవి కట్టుకొనే పూజ చేసుకునేవాళ్ళు, అవి కట్టుకునే వివాహాలు చేస్తాం, అవి కట్టుకునే సత్యనారాయణ వ్రతం చేస్తాం. ఆంతర్యం ఇది. కానీ ఇవాళటి జనరేషన్కి ఈ రోజున్న ఈ శారీరక మానసిక పరిస్థితులకి సింగిల్ ఫ్యామిలీ దృష్ట్యా నీ పుట్టింటోళ్ళని పిలిస్తే వాళ్ళు రారు, నీవు పుట్టింటికి వెళ్ళే టైం ఉండదు, నువ్వు ఎక్కడో యూఎస్లో ఉన్నావు, నువ్వెక్కడో కర్ణాటకలో జా ఉద్యోగాలు చేసుకుంటున్నావు. ఇంకా పల్లెటూరులో ఆ విశ్వాసాలు ఆ పద్ధతులు ఉన్నాయి. కానీ ఫోర్త్ క్లాస్ దాంట్లో ఉన్నాయి, కానీ కొంచెం మెచ్యూరిటీ ఉన్నటువంటి ఫ్యామిలీస్లో లేవు. ఎవరికి వాళ్ళు కొనుక్కుంటున్నారు, పూజలు చేసుకుంటున్నారు. పూజలు చేసుకునే టైంలో ఏంటి, నువ్వు వెనకటికి స్త్రీలు ఇంట్లోనే ఉండేవాళ్ళు, ఇంట్లో నుంచి కదిలేవాళ్ళు గారు.
హ్మ్.
మడిచీర కట్టుకున్నా, తడి బట్ట కట్టుకున్నా, సగం ఇప్పుకున్నా, సగం వేసుకున్నా కొంపల్లో ఉండేవాళ్ళు. ఇవాళ ఇంట్లో పని చేయాలి, నీవే వంట చేయాలి, ఆడదానివి కదా, నీవే ఇంట్లో పని చేయాలి, నీవే వంట చేయాలి, నీవే పూజ చేసుకోవాలి, నీవే ఆఫీస్కి వెళ్ళాలి, ఉద్యోగం చేసి రావాలి. మరి నీకు ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉన్నారా? అందరూ సర్ థర్డ్ పర్సన్గా చేతి ఇట్లా ఇట్లా అంటారు. అప్పుడు నువ్వు స్నానం చేసి వచ్చి నైట్ గౌన్ వేసుకొని పూజ చేస్తున్నావు, పూజ చేసి ఇమీడియట్గా డ్రెస్ మార్చుకొని ఆఫీస్కి పోతున్నావు. అది తప్పేంటి?
హ్మ్.
అది వస్త్రం కాదా?
హ్మ్.
పోనీ నీవు ఇట్లా నువ్వు చీర కట్టుకొని వచ్చి పట్టు చీర కట్టుకొని పూజ చేసిన తర్వాత నీ మొగుడు వచ్చి వంటలు చేశాడు, మీ అత్తగారు వచ్చి నీకు సహాయం చేసింది, ఇంటి పక్క వాళ్ళు వచ్చి సహాయం చేశారు, నీ పిల్లలు వచ్చి నీకు సహాయం చేశారు. నువ్వు మంచిగా నిమ్మళంగా కూర్చొని పూజ చేస్తావు, మంచిగా తయారై ఆఫీస్కి వెళ్ళిపోతావు. అంత పరిస్థితులేవి లేవు.
లేవు.
కాబట్టి ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకోవడం అనేది సత్యం.
హ్మ్.
ప్రాక్టికల్గా స్త్రీ ఉద్యోగం చేయాలి అన్నప్పుడు ఆమె ఏం డ్రెస్ వేసుకున్నా కామెంట్ చేయకూడదు.
హ్మ్.
పురుషులు చెడ్డీలు వేసుకొని ట్రైన్లలో తిరగట్లేదా?
హ్మ్.
వాకింగ్ తిరగటం లేదా? మన ఆడోళ్ళు సిగ్గుపడట్లేదా?
హ్మ్.
ఆడోళ్ళకి కూడా సిగ్గుగానే ఉంది వాళ్ళు చెడ్డీలు వేసుకొని తిరుగుతుంటే.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఆ డ్రెస్ వేసుకున్నా వాళ్ళు ఈ డ్రెస్ వేసుకున్నా ఇబ్బందిగానే ఉంటుంది.
హ్మ్.
శాస్త్రోక్తంగా పద్ధతిగా మన శరీర అవయానికి ఏది నప్పుతుందో అది వేసుకోవాలనేది ఈ విశ్వ నియమం రహస్యం. అంతేగాని అదే వేసుకుంటే తప్పు, ఇదే వేసుకోవాలని, ఇట్లా కాదు అట్లా ఉండాలనే రూల్ ఏమీ లేదు.
హ్మ్.
నీ కంఫర్ట్ నీ ఇష్టం, నీ పరిస్థితి నీ ఇష్టం, అవి ప్రాధాన్యత కాదు.
హ్మ్.
మాట, బిహేవియరు, పద్ధతి, చేసే పనిలో ఏకాగ్రత, నీలో నమ్మకము, నీలో విశ్వాసము. ఏ డ్రెస్ వేసుకున్నావని ముఖ్యం కాదు నాన్న, ఎంత అందంగా ఉన్నావని ముఖ్యం కాదు నాన్న, నీ హృదయం ఎంత నిష్కల్మషంగా ఉందో అప్పుడే విశ్వం నీతో పలుకుతుంది, లేకపోతే పలకదు. నువ్వెన్ని పూజలు చేసి రెండు వందల మందికి చీరలు పెట్టాను, ఆరు వందల మందికి పట్టు చీరలు పెట్టాను, ఏడు వందల మందికి భోజనాలు పెట్టాను, ఇన్ని గుళ్ళు కట్టించాను, నువ్వు గొప్పలు చెప్పుకోవడానికే అవన్నీ తక్కాదు.
హ్మ్.
నీ కర్మ పరిపక్వతకు చేసింది కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలవదు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఈనాటి జనరేషన్ కూడా నేను చెప్పేది ఒకటే, మీకున్న పరిస్థితితో మీరు అడ్జస్ట్ అవ్వండి. ఇది లేదు అది లేదు, అట్లుంటే బాగుండు ఇట్లుంటే బాగుండు అని బాధపడకండి. ఉన్నదాన్ని అడ్జస్ట్ కండి. నైట్ గౌన్ వేసుకున్నావా ఇది కాదు, నువ్వు పూజ చేసావా లేదా అనేది ముఖ్యం నా దృష్టిలో.
హ్మ్.
నువ్వు వంట చేసావా లేదా అనేది ముఖ్యం. నీవు వండిన పదార్థాలు మీ ఇంట్లో కుటుంబ సభ్యులు సరిగ్గా తిన్నారా లేదా అనేది ముఖ్యం. కరెక్ట్ టైంకి తింటున్నారా లేదా అనేది ముఖ్యం. నీ ఉద్యోగ ధర్మం నువ్వు కరెక్ట్గా చేస్తున్నావా లేదా అనేది ముఖ్యం. అంతేగాని ఇలాంటి అవసరం లేని టాపిక్స్ ఇంకోసారి ఎవరు మాట్లాడకండే బాబు.
నిజంగా అమ్మ, మీరు చెప్పిన మాటలు అక్షరాల నిజమనే చెప్పాలి. ఎందుకంటే కొన్ని ప్రోగ్రామ్స్లలో ఇది వేసుకోవద్దు, అది వేసుకోవద్దని తెగ భయపెట్టిచ్చేసి, అంటే మన సౌకర్యాన్ని, మన కంఫర్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని పక్కన పెట్టేసి వీటిపైన దృష్టి పెట్టేసి దీని మీద ఉంటుంది.
ఎస్
కానీ పూజ ఎలా చేస్తున్నాం, అందులో మన ఏకాగ్రత ఎంత ఉంది, కల్మషం లేకుండా మనస్ఫూర్తిగా చేస్తున్నామా, మన ఆలోచన అంతా పూజ పైనే ఉందా, వీటిపైన లేదు.
ఎస్ నాన్న ఇప్పుడు ఏంటి నాన్న, థైరాయిడ్ వచ్చేసింది అందరికీ తెలుసా? ఈ టెన్షన్ల మూలంగా థైరాయిడ్ షుగర్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, చెమట్లు పడతాయి.
ఉమ్.
ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది.
అవును.
ఏదైతే లోపల ఇన్నర్స్ వేసుకున్నా, డ్రెస్సులు వేసుకున్నా, అన్ని చీరలు కట్టుకున్నా అన్ఈజీగా ఉంటుంది.
ఉమ్.
ఆ నైట్ అనేది కంఫర్టబుల్గా ఉంటుంది.
ఉమ్.
స్త్రీ తన కంఫర్ట్ని చూసుకోవాలి తప్ప, కంఫర్ట్ని చూసుకోవాలి తప్ప ఇంకొకటి కాదు.
అవును.
అదే చాలా ముఖ్యం. కాబట్టి నిండుతనంగా ఉండండి, గౌరవప్రదంగా ఉండండి.
ఖచ్చితంగా.
అంతేకాని ఎవరి కోసమో మీరు బ్రతకొద్దు, మీరు ఎవరి కామెంట్లను కేర్ చేయకండి. ఇదే నేను చెప్పేది ఈ మధ్య ఈ మీ జనరేషన్కి నేను ఇచ్చేసేది.
చాలా చక్కగా చెప్పారమ్మా. ఏది ముఖ్యమో తెలుసుకొని దానిపైన దృష్టి పెడితే అన్నీ బాగుంటాయి.
ఎస్, బాగుంటాయి అంతే.
Thank you so much అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.